2016లో ప్రభుత్వం ఒక జీవో తీసింది. ఆ జీవోలో ఒక గృహ నిర్మాణానికి, పోలవరం ప్రాజెక్టులో గృహ నిర్మాణానికి 4,55,000 రూపాయలు కేటాయిస్తున్నామని చెప్పేసి కేంద్రానికి ఇచ్చారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ అని ఉంటాయి కేంద్రానికి. అప్పుడు ఇచ్చినప్పుడు కూడా కేంద్రానికి 4,55,000 రూపాయలు మేము కేటాయిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి చెప్పింది. ఆ మేరకు నిధులు విడుదల చేయించుకుంటున్నారు కేంద్రం నుంచి. కానీ ఇక్కడ 2,84,000 ఆ ఇంటికి ఇచ్చారు. మరి 2,80,000తో ఇల్లు అవుతాయా? అవ్వవు. అందుకని ఏం చేశారంటే ఎస్టీ సప్లై నుంచి నిధులు పట్టుకొచ్చి మళ్ళీ దాన్ని ఖర్చు పెట్టారు. ఎస్టీ సప్లై నిధులు దాన్ని ఖర్చు పెట్టకూడదు, ఎందుకంటే ఇది రాష్ట్రం ఖర్చు పెట్టిన ప్రతి పైసా కేంద్రం రియంబర్స్ చేస్తుంది. కాబట్టి అంటే వీళ్ళు ఎస్టీ సప్లై నుంచి ఇక్కడ ఖర్చు పెట్టి ఇదంతా ఒక గోల్మాల్. ఆ కేంద్రం నుంచి ఏమో 4,55,000 రూపాయలు తీసుకుంటున్నారు, ఇక్కడ 2,84,000 ఖర్చు పెడుతున్నారు. ఇదంతా ఒక కుంభకోణంగా కూడా ఉంది. కేంద్రం ఇచ్చే దాంట్లో కొంత రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేస్తుంది అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ జరుగుతుంది ఏంటంటే కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఎంఓయూ లేదు. ఈ రోజుకు కూడా ఇంత పెద్ద ప్రాజెక్టు, ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి ఒక నేషనల్ ప్రాజెక్ట్ విషయంలో పెద్ద బ్లండర్ అనమాట. ఇది నేను చెప్పిన మాట కాదు, కాగ్ నివేదికలో పేర్కొన్నారు. కాగ్ నివేదిక చాలా క్లియర్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇమ్మీడియట్గా మీరు ఎంఓయూ కుదుర్చుకోండి, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం తగిన విధంగా దీన్ని లెక్కలు మీకు కేంద్రానికి సరిగా చెప్పదు, మీరు కూడా అడగలేరు. అంటే ఇదే బాగుంది, వాళ్ళు సరిగా మనల్ని డిమాండ్ చేయట్లేదు కదా అనే విధానంగా వెళ్ళిపోతుంది తప్ప కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఈవేళకి కూడా సరైనటువంటి అగ్రిమెంట్ లేదు. అగ్రిమెంట్ లేకపోతే ఏమవుతుందంటే వీళ్ళు ఫండ్స్ డైవర్ట్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. గవర్నర్కి రాష్ట్రపతికి లెటర్స్ పెడుతున్నాం. అయితే ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఈవేళ ఉండే సీఎం కూడా పవర్ఫుల్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఎక్కడ ఆరిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. మీరు 2021లో ఇచ్చినటువంటి జీవో 10 లక్షలు ఎందుకు చేయట్లేదు? కొన్ని జీవో రద్దు చేస్తామని చెప్పండి. ఈ జీవో అమలు చేయట్లేదు, రద్దు చేస్తామని కొన్ని కొత్త జీవో ఇవ్వండి, పెరిగిన ధరలకు అనుగుణంగా ఏమో చట్టంలో ఉంది కదా, మరి ఎందుకు చేయట్లేదు మీరు? కొన్ని ఇది గత ప్రభుత్వం ఇచ్చిందని అన్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు వైఎస్ఆర్ పార్టీ ఇచ్చినట్టు కాదు కదా ఇది. Secretary to government water resources department ఇచ్చింది, కన్సర్న్ డిపార్ట్మెంట్ ఇచ్చింది, మరి అమలు చేయాలి కదా. మరి అమలు చేస్తామన్నారు కదా, నిధులు వస్తే అమలు చేస్తామన్నారు. మరి నిధులు వచ్చినా సరే అమలు చేయకుండా మరి పాత 10 సంవత్సరాల క్రితం ఈ లోపు 15-20 సార్లు డిఏ పెంచుకున్నారు ప్రభుత్వ ఉద్యోగులు. మరి గిరిజనులు ఎందుకు మోసపోవాలి? ఆ 10 సంవత్సరాల క్రితం రేట్లు ఇవాళ ఉన్నాయా? చాలా సింపుల్ కదా. మరి 172 రూపాయలు అయ్యిందని చెప్పేసి ప్రభుత్వమే ప్రకటించింది. ఇవాళ కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ఆ వేళ 100 రూపాయలు ఉంటే ఇవాళ 172 అనేది గవర్నమెంట్ లెక్కలే. అంటే ప్రభుత్వం దీని మీద, గిరిజనుల మీద, నిర్వాసితుల మీద సరైనటువంటి చిత్తశుద్ధి లేదు. కొన్ని గత ప్రభుత్వం విడుదల చేసిన దాన్ని కూడా అమలు చేయడానికి ఇవాళ ముందుకు రావడం.